మూలిక నిశ్శబ్దపు స్వరం మూలిక పచ్చని కొండల మధ్య, నది ఒడ్డున, మబ్బులు ముద్దాడే ఓ చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామం పేరు నీలగిరి. నేలంతా తేమ మదిరి వాసనతో, చెట్లే ఆకాశాన్ని తాకేలా పెరిగి, పక్షులు పాటలతో ఉదయాన్ని పలకరించే ఆ గ్రామంలో వేల మంది నివసించేవారు. కాని ఆ గ్రామానికి నిజంగా ప్రాణం పోసేది అక్కడి నిశ్శబ్దం. అది శబ్దం లేనిది కాదు, ఆ నిశ్శబ్దం ఒక కథ, ఒక భావం, ఒక జ్ఞాపకం. ఆ గ్రామంలోనే అర్జున్ అనే యువకుడు ఉండేవాడు. నలుపు కళ్లలో లోతైన ఆలోచనలు, ముఖంలో ఎప్పుడూ ఒక ప్రశ్న. అతను మాటలు చాలా తక్కువ మాట్లాడేవాడు. కాని ప్రతి శబ్దాన్ని, ప్రతి కదలికను గుండెలోకి తీసుకునేవాడు. చిన్నప్పటి నుంచే అతనికి అడవితో ఒక అట్టుడుకాని బంధం ఉండేది. ఎవరు పిలవకపోయినా అడవిలోకి వెళ్ళినట్లే అతని కాళ్లు దారిని వెతుక్కుని వెళ్ళేవి. అర్జున్ తండ్రి ఒకప్పుడు గ్రామానికి పెద్ద పెద్ద కథలు చెప్పేవాడు. ఈ అడవిలో ఒక రహస్య స్థలం ఉందిరా, అక్కడ ఎవరైనా స్వచ్ఛమైన మనసుతో వెళ్తే అతని జీవితానికి అర్థం తెలుస్తుంది అని. కాని ఆ తండ్రి మాటలు అతని మరణం తరువాత ఒక జ్ఞాపకం మాత్రమేగా మిగిలిపోయాయి. ఒక మబ్బుల నిండిన సాయంత్రం, ఆకాశం గోధుమ రంగుతో నిండిపోయి, నది మీద తేలియాడే పొగమంచు మరో లోకాన్ని చూపిస్తున్నట్లు అనిపించింది. అర్జున్ తన పాత డైరీని తెరిచాడు. అందులో తండ్రి వ్రాసిన చివరి వాక్యం ఉండింది: నిశ్శబ్దాన్ని వినగలిగినవాడే నిజమైన జీవితం తెలుసుకుంటాడు. ఆ వాక్యం అతని గుండెల్లో నిలిచిపోయింది. ఇంతకాలం బయట శబ్దంలో అర్థం వెతికాడు, కాని ఇప్పుడు నిశ్శబ్దమే తనను పిలుస్తోందని అనిపించింది. మరుసటి రోజు తెల్లవారగానే ఎవరికీ చెప్పకుండా అడవిలోకి బయలుదేరాడు. అడవి లోపలికి వెళ్తున్న కొద్దీ గాలి చల్లగా, లోతుగా మారుతుండేది. పక్షుల పాటలు తగ్గాయి. ఆకుల చప్పుడు పెరిగింది. ప్రతి అడుగు ఒక పరీక్షలా అనిపించింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతనికి ఒక పురాతన వృక్షం కనిపించింది. దాని కాండం మీద పాత లిపిలో కొన్ని మాటలు చెక్కబడి ఉన్నాయి. నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే భయాన్ని వదలాలి. అర్జున్ హృదయం కొంచెం వేగంగా కొట్టుకుంది. అయినా అతను వెనక్కి తగలలేదు. ఆ చెట్టు పక్కన ఒక చిన్న దారి కనిపించింది. అది చాలా ఇరుకుగా, ఎవరో చాలా కాలంగా వాడనట్లుగా ఉంది. ఆ దారి చివర ఒక జలపాతం పొర్లుతూ ఉండేది. నీటిలో నీలి వెలుతురు మెరిసి, ఆ ప్రదేశాన్ని మాయాజాలంలా మార్చేసింది. జలపాతం దగ్గరకు వెళ్ళగానే అకస్మాత్తుగా ప్రపంచమంతా నిశ్శబ్దమైపోయింది. గాలి పాటల్లా వినిపించింది. నీరు మాటల్లా అనిపించింది. ఆ క్షణంలో అతనికి ఒక వృద్ధుడు కనిపించాడు.
తెల్లని వస్త్రాలు, లోతైన కళ్ళు, ముఖమంతా శాంతి. నేనెవరని నువ్వు అడగనవసరం లేదు, వృద్ధుడు మెల్లగా అన్నాడు. నువ్వు ఇక్కడికి రావడమే నీ ప్రయాణం మొదలు అని అర్థం. అర్జున్ ఆశ్చర్యంగా చూశాడు. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో నాకు కూడా తెలియదు, అన్నాడు. వృద్ధుడు నవ్వాడు. అది తెలుసుకోవడానికే నువ్వు వచ్చావు. మనుషులు జీవితమంతా బయట ప్రపంచాన్ని మార్చాలని చూస్తారు. కాని నిజమైన మార్పు మన లోపల మొదలవుతుంది. అర్జున్ కళ్లలో నీళ్లు మెరిశాయి. అతని మనసులోని భయం, బాధ, సందేహం ఒక్కొక్కటిగా పైకి వచ్చాయి. వృద్ధుడు అతని గుండెల మీద చేయి ఉంచాడు. ఆ క్షణంలో అర్జున్ తన బాల్యం, తన తండ్రి, తన భయాలు అన్నీ ఒక కలలా చూశాడు. కాని ఆ కలలో చివరగా ఒక వెలుగు మెరిసింది, అది అతని అసలు స్వరూపం. ఆ వెలుగు అతనితో ఇలా అన్నట్టు అనిపించింది, నువ్వు వెతుకుతున్నది ఎక్కడో కాదు, అది నువ్వే. ఆ కనుక అతడు కళ్ళు తెరిచాడు. వృద్ధుడు అక్కడలేడు. జలపాతం మాత్రం అలాగే ఉంది. కాని ఇప్పుడు అది సాధారణ జలపాతం కాదు, అది అతని జీవితానికి ఒక అర్థం ఇచ్చిన సాక్ష్యం. ఆ రోజు నుండి అర్జున్ మారిపోయాడు. అతడు ఇక ప్రశ్నలతో కాదు, సమాధానాలతో జీవించడం మొదలుపెట్టాడు. అడవిని భయపెట్టే రహస్యంగా కాదు, ఒక గురువుగా చూశాడు. మౌనాన్ని భయం కాదు, ఒక సంగీతంగా విన్నాడు. తను తిరిగి గ్రామానికి వచ్చినప్పుడు ఎవ్వరూ అతడిలోని మార్పును మొదటిగా గమనించలేదు. కాని నెమ్మదిగా, అతని మాటలు, అతని నిశ్శబ్దం, అతని చూపులో ఉన్న వెలుగు, గ్రామాన్ని కూడా మార్చడం మొదలుపెట్టింది. మంచి మనసు ఉన్న ఒక్కడే ఒక గ్రామానికి ప్రాణం పోగలడని ప్రజలు అప్పుడు తెలుసుకున్నారు. మరి అర్జున్ ప్రతి సాయంత్రం నది ఒడ్డున కూర్చుని, ఆ నిశ్శబ్దాన్ని వింటూ నవ్వుకుంటుండేవాడు. ఎందుకంటే ఇప్పుడు అతనికి తెలుసు, నిశ్శబ్దానికి ఒక స్వరం ఉంటుంది. ఆ స్వరం మన గుండెలో నుంచే వస్తుంది.